ల‌లితా జ్యువెల్ల‌ర్స్ ఓన‌ర్ ఎప్పుడు గుండులోనే ఎందుకుంటారు? ల‌లితా జ్యువెలరీ ఓన‌ర్ కిరణ్ కుమార్ పేరు చెప్పగానే అందరికీ ఆయన ప్రతిరూపం గుర్తొస్తుంది. నున్నటి గుండు, టీ షర్టు, చేతిలో కళ్లద్దాలతో చాలా అమాయకంగా కనిపిస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు. ఒకప్పుడు చాలా పేద కుటుంబంలో జీవించిన కిరణ్ కుమార్ అతి కొద్ది సమయంలోనే కోటీశ్వరునిగా ఎదిగారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటూ ఫుల్ ఫేమస్ అయ్యారు. సినిమా, స్పోర్ట్స్ స్టార్స్, మోడల్స్ చేస్తేనే కమర్షియల్ యాడ్ సక్సెస్ అవుతుందన్న నమ్మకాన్ని తలకిందులు చేసిన తెలివైన బిజినెస్ మ్యాన్ ల‌లితా జ్యువెలరీ అధినేత కిరణ్ కుమార్. ఎక్కువ శాతం మంది ఆయన మాట తీరును చూసి తెలుగు వ్యక్తి కాదనుకుంటారు. కానీ ఆయన పక్కా తెలుగు వ్యక్తి, నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి. అయితే తమిళనాడుకు కాస్త దగ్గరగా ఉండడం వల్ల భాష మరియు యాసలో కొంచెం సారూప్యత ఉంటుంది. కిరణ్ కుమార్ గారు నెల్లూరులో బంగారు వస్తువులు తయారు చేసే వర్క్షాప్లో నెలసరి జీతానికి పనిచేసేవారు. 1999లో లలితా జ్యువెలరీని టేక్ ఓవర్ చేశానని, నేను ఒక ఒరిజినల్ ఓనర్ని కాదని, కందుస్వామి అనే అతను ఒరిజినల్ ఓనర్ అని, అతని వద్ద నుంచి తాను టేక్ ఓవర్ చేసినట్టు ఇంటర్వ్యూలో చెప్పుకొస్తారు. లలిత జ్యువెలరీస్ అనగా జయలలితకు సంబంధించిందని అందరూ అనుకున్నారు. దానిపై క్లారిటీ ఇవ్వమని అడగ్గా ఎవరు ఏమైనా అనుకోని నాకు సంబంధం లేదని పేర్కొన్నారు. సోనియా అంటే సోనియా గాంధీ అనేవారు, మోడీ జ్యువెలరీస్ అంటే నరేంద్ర మోడీ అని అనుకునేవారు ఉన్నారు, ఏం చేస్తాం అని ఆయన బదులిచ్చారు. భారతదేశం అంతటా 450 షోరూంలు ఏర్పాటు చేయాలనే ప్లాన్లో ఉన్నట్టు కిరణ్ చెప్తున్నారు. ఓసారి తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనానికి వెళ్ళినప్పుడు తలనీలాలు సమర్పించారు. ఆ సమయంలో పక్కన ఉన్నవారు నేను గుండులోనే బాగున్నానని కాంప్లిమెంట్ ఇచ్చారు. దీంతో అప్పటి నుంచి గుండులోనే ఉండడానికి ఆసక్తి చూపిస్తున్నానని తన గుండు సీక్రెట్ చెప్పేశారు కిరణ్.